చట్టాలు, పౌర హక్కుల గురించి ప్రజలు తెలుసుకోవాలని బొమ్మనహాల్ ఎస్ఐ నబీరసూల్, తహసీల్దార్ మునివేలు సూచించారు. సివిల్ రైట్స్ పై బొమ్మనహాల్ మండలం కందేపల్లి గ్రామంలో శుక్రవారం ఉదయం నుండి మధ్యాహ్నం వరకు గ్రామస్తులకు అవగాహన కల్పించారు. గ్రామంలోని ఎస్సీ కాలనీలో జరిగిన ఈ అవగాహన సదస్సులో పోలీసు, రెవెన్యూ శాఖల అధికారులు పాల్గొన్నారు. పౌరులందరూ రాజ్యాంగం కల్పించిన హక్కులను, పౌర చట్టాలను తెలుసుకోవడం ఎంతో అవసరమన్నారు. ఏదైనా వివక్ష, అంటరానితనం పాటిస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని కూడా ఈ సందర్భంగా హెచ్చరించారు. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.